చంద్రబాబు నాయుడు గారు మంత్రి బ్రహ్మాణ స్వీకారం చేసిన తర్వాత ఐదు సంతకాలు పెట్టారు అందులో రెండవ సంతకం పింజీ పెంచారు నేను అన్నమాట ప్రకారం మీకు పదిహేను వేల రూపాయలు ఏంటండి మించిన ఐదు సంవత్సరాలు ఒక రూపాయి కూడా పెంచలేదు మరి మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోండి అలాంటి దివ్యాంగులు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మూడు వేలు తప్ప ఒక పెంచరా పెంచారు మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఇప్పుడు మళ్ళీ ఆ మూడు వేలు చదివిస్తే బాగా చదువుతుంది అమ్మా భాగ్యవతి గారు మే నెలలో వెయ్యి రూపాయలు జూన్ నెలలో వెయ్యి రూపాయలు అంటే మూడు వేలు ప్లస్ ఇప్పుడు ఈ నెల వచ్చి నాలుగు వేలు అమ్మా ఏడు వేలు రూపాయలు మీకు ఎంత చేసినా కూడా తక్కువే మీ వృద్ధులకి ఎంత సేవ చేసినా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా మనవాళ్ళు మనవాడు మనవాడు మనం తక్కువే లేదు మాకు మీకు మనవాళ్ళు అంటే ఉన్నాయి నేను కూడా మామూలుగా ఎట్లాంటి మీ సేవ చేయడం మాకు అదృష్టం మీకు సేవ చేసే భాగ్యం అమ్మా செந்திரா நாயு பார்த்த கே நாயக்கத்துவம்